మనమందరం మనశ్శాంతి, దైవానుగ్రహం కోసం దేవాలయాలకు వెళ్తుంటాం. గుడిలోని గంట శబ్దం, కర్పూర హారతి సువాసన, దైవ దర్శనం మనసుకు ఎంతో హాయినిస్తాయి. అయితే దైవ దర్శనం ముగించుకొని ఇంటికి తిరుగు ప్రయాణమైన తర్వాత చాలా మందికి ఒక ధర్మ సందేహం వస్తుంది. ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కోవాలా లేక వెంటనే స్నానం చెయ్యాలా అన్న చిన్న సందేహం వెనుక మన పూర్వీకులు చెప్పిన ఒక పెద్ద అర్థం దాగి ఉంది. అదేంటో తెలుసుకుందాం. హిందూ ధర్మశాస్త్రాలు, మన సాంప్రదాయాల ప్రకారం గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు లేదా చేతులు కడుక్కోవడం, స్నానం చేయడం వంటివి చేయకూడదు. దీనికి ఒక కారణం ఉంటుంది. దేవాలయం అనేది కేవలం రాతి కట్టడం కాదు, అది ఒక శక్తి కేంద్రం. అక్కడ జరిగే మంత్రోచ్చరణలు, హోమాలు, పూజల వల్ల ఆ పరిసరాల్లో విపరీతమైన దైవశక్తి నిండి ఉంటుంది. మనం గుడిలో ఉన్నంతసేపు ఆ సానుకూల శక్తి, దైవ కంపనాలు మన శరీరాన్ని, మన చుట్టూ ఉన్న ఆరాన్ని తాకుతాయి. ఆ శక్తిని మనం వెంటనే తీసుకొని ఇంటికి వస్తాం. ఇంటికి రాగానే నీళ్లతో కాళ్ళు కడుక్కోవడం లేదా స్నానం చేయడం వల్ల మన శరీరానికి అంటుకున్న ఆ దైవశక్తిని మనమే స్వయంగా కడిగి పాడేసినట్లు అవుతుంది. మనం తెచ్చుకున్న పుణ్యఫలాన్ని నీటిపాలు చేసినట్టు అవుతుందని పెద్దలు చెప్తుంటారు. ఇంటికి వచ్చాక ఏం చెయ్యాలి? నీటితో శరీరాన్ని శుభ్రం చేసుకునే బదులు గుడి నుంచి తెచ్చుకున్న ఆ దైవశక్తిని మనలో అంతర్గతంగా నింపుకోవడం పైనే మనం ప్రధానంగా దృష్టి పెట్టాలి. ఇందుకు మన పెద్దలు సూచించిన దాని ప్రకారం ఇంటికి రాగానే హడావిడిగా నిత్యకృత్యాలలో మునిగిపోకుండా ఓ 5 నుంచి 10 నిమిషాల పాటు ఇంట్లో ఏదైనా శుభ్రమైన ప్రదేశంలో లేదా సోఫాలో ప్రశాంతంగా కూర్చోవాలి. ఆ సమయంలో కళ్ళు మూసుకొని మీరు దర్శించుకున్న దైవ రూపాన్ని ఒక్కసారి మనసులో తలుచుకుంటూ మౌనంగా ప్రార్థించాలి. ఇలా శరీరాన్ని, మనసును కాసేపు నిశ్చలంగా ఉంచడం వల్ల మీరు ఆలయం నుంచి పొందిన ప్రశాంతత, సానుకూల శక్తి మీ ఆత్మలో పూర్తిగా నీలమైపోతుంది. ఈ ప్రక్రియ ఆ దైవ కంపనాలను మీలో స్థిరపరిచి రోజంతా మీ మనస్సును ఉల్లాసంగా, సాత్వికంగా ఉంచేలా చేస్తుంది. స్నానం విషయంలో పాటించాల్సిన నియమాలు: గుడి నుంచి వచ్చిన వెంటనే స్నానం చేయడం అశుభమని, అది దైవశక్తిని తగ్గిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. సాధారణంగా ఎవరైనా చనిపోయిన ఇంటికి వెళ్ళి వచ్చినప్పుడు వెంటనే స్నానం చేస్తారు, ఎందుకంటే అక్కడున్న ప్రతికూల శక్తి పోవాలని. కానీ గుడి విషయం దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. మనం అక్కడ నుంచి తెచ్చుకున్నది పాజిటివ్ ఎనర్జీ, దానిని కాపాడుకోవాలి. అందుకే గుడి నుంచి వచ్చిన వెంటనే కాకుండా కొంత సమయం గడిచిన తర్వాతే స్నానం లేదా కాళ్ళు కడుక్కోవడం చెయ్యాలి. కనీసం ఒక గంట పాటైనా వ్యవధి ఇవ్వడం మంచిది. గుడికి వెళ్లే ముందు, వచ్చాక గుడికి వెళ్ళక ముందు మాత్రం తప్పనిసరిగా కాళ్ళు కడుక్కోవాలి లేదా స్నానం చేయాలి. బయట ధూళి క్రిములు గుడిలోకి రాకుండా ఉండడానికి, మనస్సును పవిత్రంగా మార్చుకోవడానికి ఇది అవసరం. గుడిలోని పవిత్రత, తీర్థ ప్రసాద శక్తి మనతో ఉండాలి కాబట్టి వచ్చిన వెంటనే నీటిని ఉపయోగించకూడదు.